నేత్రానంద్, సాగర్ ఇద్దరూ హోరాహోరీగా పోరాడుతున్న సమయంలో ఇద్దరూ ఒకేసారి ఫ్లోర్పై పడిపోయారు. వాళ్ళిద్దరి భుజాలు నేలను తాకాయి. అయినా రిఫరీ వారిని అడ్డుకోలేదు. ఆ క్షణంలోనే నేత్రానంద్లో ఉన్న పిల్ పవర్ పూర్తి యాక్టివేట్ మోడ్లో ఉండడంతో ఒక్కసారిగా అతని శరీరంలో శక్తి పెరిగినట్లు అనిపించింది. దాంతో అతను వెంటనే లేచి సాగర్పై బలంగా తిరగబడడం మొదలుపెట్టాడు. అది చూసిన స్టూడెంట్స్ ఆశ్చర్యపోతూ, ఇంత సడన్గా నేత్రానంద్ మళ్ళీ ఇంత పవర్ఫుల్గా ఎలా తయారయ్యాడు? కాసేపటి క్రితం సాగర్ చేతిలో దెబ్బలు తిని కాంపిటీషన్లో ఓడిపోతున్నట్లు కనిపించాడు కదా అని అనుకున్నారు. చివర్లో ఇంత బలాన్ని ప్రయోగిస్తున్నాడు, కాని ఇదే బలాన్ని మొదటి నుంచి ప్రయోగించినట్లయితే సాగర్ ఒక్క దెబ్బలోనే ఓడిపోయేవాడు కదా అని మరికొంతమంది అనుకున్నారు. ఇప్పుడు కూడా పెద్ద మార్పేమీ ఉండదులే. నేత్రానంద్లో పవర్ చూసారా? అతని కళ్ళలో ఎలాగైనా గెలిచి తీరాలన్న కసి కనపడుతుంది. ఇక సాగర్ చావు ఖాయం అని మరికొంతమంది ఎగతాళిగా అన్నారు. మరోవైపు సాగర్ తన ఏకాగ్రతను కోల్పోకుండా నేత్రానంద్ అటాకింగ్ను అబ్జర్వ్ చేస్తూ తనను తాను డిఫెండ్ చేసుకుంటూ సరైన టైం కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇంతలో కాసేపటి క్రితం దూరంగా విసిరిన కత్తి నేత్రానంద్ చేతికి దొరికింది. దాంతో అతను వెంటనే కత్తిని సాగర్ మెడకు గురిపెట్టి తాకించబోయాడు. కాని సాగర్ కూడా అలర్ట్ అయి ఆ కత్తిని తనకు తగలకుండా ఆపుతూనే నేత్రానంద్ చేతులను గట్టిగా పట్టుకొని కన్ను మూసి తెరిచేంతలోనే మళ్ళీ అదే కత్తిని తిరిగి నేత్రానంద్ మెడకు తాకించాడు. ఆ ప్రయత్నంలోనే నేత్రానంద్ గొంతు కింద చర్మం ఆ కత్తి ధాటికి గురవడంతో అతనికి రక్తం కారడం మొదలైంది. అది చూసిన అందరూ ఒక్కసారిగా ఊపిరి బిగబట్టి ఉండిపోయారు. మరుక్షణంలోనే సాగర్ ఆ కత్తితో నేత్రానంద్ మెడను అతని శరీరం నుండి వేరు చేస్తాడని అందరూ అనుకున్నారు. కాని అందరి అంచనాలను తలకిందులు చేస్తూ సాగర్ కత్తిని దూరంగా విసిరేశాడు. కాని సాగర్ తన మెడపై నుండి కత్తిని తీయగానే నేత్రానంద్ తన కాలిని పైకెత్తి సాగర్ కడుపులో తన్ని నేలపై పడేలా చేశాడు. ఆ సమయంలో బ్యాలెన్స్ కోల్పోయి అతను కూడా సాగర్ పక్కనే పడిపోయాడు. దాంతో మరోసారి ఇద్దరి భుజాలు నేలను తాకాయి. ఇప్పటికే ఇద్దరూ రెండోసారి నేలను తాకడంతో రిఫరీ స్పృహలోకి వచ్చినట్లుగా ఒక్కసారిగా మైక్ తీసుకొని, ఈ పోరాటాన్ని ఇంతటితో ఆపండి, ఈ మ్యాచ్ డ్రాగా ముగిసిందని ప్రకటిస్తున్నాను. దాంతో అప్పటి వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఆ పోరాటానికి తెరపడింది. అందరూ ఒక్కసారిగా తమ ఊపిరి బయటకు వదిలి రిలాక్స్ అయ్యారు. అఖిలకు పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్లు అయింది. స్టేజ్పై ఉన్న కశ్యప్ కూడా సాగర్ వైపు పరిశీలనగా చూస్తూ, నిజంగా ఇతను అద్భుతంగా ఉన్నాడు అని అనుకున్నాడు. బుక్ సెక్టార్ మాస్టర్ వీరేంద్ర కూడా ఆ క్షణం సాగర్ తనకు మేలు చేశాడని అంగీకరించాల్సిన పరిస్థితిలో ఉన్నాడు. తన శిష్యుడైన నేత్రానంద్ గొంతుపై కత్తిపెట్టి అతనిని చంపే అవకాశం ఉన్నా కూడా సాగర్ అతని ప్రాణాలు తీయకుండా వదిలేశాడు. లేదంటే ఒక మంచి పోరాట యోధుడి ప్రాణం సాగర్ చేతిలో పోయి ఉండేది. అదే విషయాన్ని ముకుంద కూడా మాట్లాడుతూ, వీరేంద్ర, నీ శిష్యుడు ప్రాణాన్ని ఈరోజు సాగర్ కాపాడాడు. లేదంటే బుక్ సెక్టార్కు ఉన్న ఒక అద్భుతమైన యోధుణ్ణి కోల్పోయి ఉండేది అని అన్నాడు. అతని కళ్ళు సాగర్ పట్ల ప్రశంసలతో నిండిపోయాయి. ఒక రకంగా చూస్తే ఈ మ్యాచ్లో ఎవరు గెలిచారో ఎవరు ఓడిపోయారో వివేకం ఉన్నవాళ్లు ఎవరైనా సరే ఇట్టే చెప్పగలరు. నేత్రానంద్ తన పవర్ పెంచుకోవడానికి గ్రీన్ పిల్పై ఆధారపడ్డాడు. కాని సాగర్ మాత్రం అతని పవర్ని కూడా తట్టుకొని నిలబడ్డాడు. చిన్న చిన్న గాయాలు మినహా సాగర్కి ఎలాంటి నష్టం జరగలేదు. పోటీ జరుగుతున్న సమయంలో సాగర్ మానవత్వంతో కొన్నిసార్లు వెనకంజ వేయాల్సి వచ్చింది. లేదంటే నేత్రానంద్ తల అక్కడే తెగిపోయి ఉండేది. ఆ పరిస్థితుల్లో సాగర్ని చూస్తే ఎక్కడ నెగ్గాలో తెలిసినవాడు కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినవాడే నిజమైన విజేత అని అనిపించింది. ఆ కారణంగానే అక్కడ ఉన్న టాప్ టెన్ సెక్టార్స్లోని అందరి కళ్ళు సాగర్పై పడ్డాయి. అప్పటి వరకు సాగర్ని ఎగతాళి చేసిన స్టూడెంట్స్ కూడా ఒక క్షణం పాటు మూగబోయారు. నిజంగానే సాగర్లో ఏదో పవర్ ఉన్నట్లు అనిపిస్తుంది. గుంపులో నుండి ఎవరో ఒక స్టూడెంట్ హఠాత్తుగా అన్నాడు. చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. చాలాసేపట్నుంచి మనం అతన్ని వెక్కిరిస్తూ ఉన్నాం. ఒకవేళ ఇవన్నీ అతని చెవిన పడి ఉంటే ఫ్యూచర్లో మనపై పగ తీర్చుకుంటాడా? మరో స్టూడెంట్ భయంగా అడిగాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ సాగర్ వైపు కొంచెం భయంగా చూశారు. ఈరోజు నేత్రానంద్తో జరిగిన పోరాటం సాగర్లోని పవర్, మానవత్వంతో పాటు తెలివితేటలను కూడా అందరికీ తెలిసేలా చేసింది. వాళ్ళ మధ్య జరిగిన పోరాటం అత్యద్భుతంగా లేనప్పటికీ సాగర్ అతిపెద్ద ఎక్స్పర్ట్ను కూడా ఓడించగలడని నిరూపించుకున్నాడు. నేత్రానంద్ అతని వేగంతో పాటు కత్తి విద్యలో ఆరితేరినప్పటికీ సాగర్ను ఓడించలేకపోయాడు. ఈ పరిణామం అక్కడున్న అందర్నీ సాగర్ గురించి ఆలోచించేలా చేసింది. రిఫరీ ఫలితాన్ని ప్రకటించిన వెంటనే నేత్రానంద్ మాస్టర్ వీరేంద్ర స్టేజ్ పైకి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. నేత్రానంద్ శరీరం నుండి ఎక్స్ట్రా పవర్ను బయటకు పంపడం కోసం అతనికి హెల్ప్ చేయడం మొదలుపెట్టాడు. అతని దృష్టిలో నేత్రానంద్ బుక్ సెక్టార్కి ఫ్యూచర్ జనరేషన్ మాస్టర్ కాబట్టి అతనికి ఎలాంటి నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అతనిపై ఉంది. అందుకే అతనిలో ఉన్న గ్రీన్ పిల్ పవర్ రిలీజ్ చేయడం కోసం నేత్రానంద్కు మరో పిల్ను బలవంతంగా మింగించాడు వీరేంద్ర.
అదే సమయంలో మాలిని డీన్ వైపు చూస్తూ, మిస్టర్ డీన్, ఇదంతా చూస్తుంటే ఎక్కడో ఏదో తప్పు జరిగినట్లు మీకనిపించడం లేదా? సాగర్ ఆయుధం కూడా వాడకుండా ఈ మ్యాచ్ని ఎలా డ్రా చేశాడు? ఇందులో బ్లాక్ మ్యాజిక్ ఉండే అవకాశం లేదని మీరనుకుంటున్నారా అని అడిగింది. ఆమె సాగర్ను అప్రతిష్ట పాలు చేయడానికి వచ్చే ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేదు. అలాగే అతనికి వీలైనంత కష్టాలు ఎదురయ్యేలా చేయాలనుకుంటుంది. అందుకే డీన్లో అనుమానాన్ని రేకెత్తించడానికి ప్రయత్నించింది. ఆ మాట విని డీన్ చిన్నగా నవ్వి, అంటే ఆ స్టూడెంట్ చేతబడి లాంటివి ఏమైనా నేర్చుకొని ఉంటాడని మీరనుకుంటున్నారా? ఈ అనుమానం రియాలిటీకి దగ్గరగానే ఉందని మీకనిపిస్తుందా అని అడిగాడు. వెంటనే పక్కనే ఉన్న థండర్ సెక్టార్ మాస్టర్ కూడా, సారీ డీన్, నా అనుమానం కూడా అదే. ఆ కుర్రాడు తప్పకుండా ఏదో డర్టీ ట్రిక్ ప్లే చేశాడు. లేదంటే ఒక స్టూడెంట్ మైండ్ అంత షార్పుగా ఎలా ఉంటుంది? అది కూడా ట్రైనింగ్ నాలెడ్జ్లో పూర్తిగా జీరో అయిన స్టూడెంట్ ఒక ట్రైన్డ్ సెక్టార్ మెంబర్ను ఎలా ఓడించగలడు అని తన అభిప్రాయాన్ని వ్యక్తపర్చాడు. ఆ మాటలన్నీ విన్న ముకుంద ముఖం చిరాగ్గా పెట్టి, మీరు మీ అనుమానాలను డీన్ దగ్గర వ్యక్తపర్చాల్సిన అవసరం లేదు అని అన్నాడు. కాని డీన్ కశ్యప్ వెంటనే, పర్వాలేదు, విషయం నా దగ్గరికి వచ్చినప్పుడు నేను తప్పకుండా పరిష్కరించి తీరాలి అని చెప్పాడు. ఆ తర్వాత అతను మాలిని ఇంకా థండర్ సెక్టార్ మాస్టర్ వైపు చూసి, మీకు ఈ అనుమానం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. ఒక మనిషిలో అంత శారీరక బలం ఉన్నప్పుడు మానసికంగా కూడా అతను షార్పుగా ఉండలేడని మీరెందుకనుకుంటున్నారు? పదిహేడవ శతాబ్దంలో దేవ పర్వతంపై నిలబడి చేతిలో ఆయుధం లేకుండానే పదివేల మంది సభ్యులను వధించాడు ఒక వీరుడు. అలాంటప్పుడు ఈ స్టూడెంట్ ఒక వీరుణ్ణి ఎదుర్కోవడంలో వింతేముంది? ఇది బ్లాక్ మ్యాజిక్ అని ఎలా అంటారు? ఒకరి ప్రతిభను మనం ప్రోత్సహించకపోయినా పర్వాలేదు, వారిని ఇలాంటి మాటలతో అవమానించకండి అని అన్నాడు. ఆ మాటలు విని తమ మనసుల్లో అదే అనుమానంతో ఉన్న వాళ్ళంతా సిగ్గుతో తలదించుకున్నారు. ఏ ఆయుధం లేకుండా ఒక వీరుడు పదివేల మందిని చంపేశాడని కశ్యప్ చెప్పిన మాటలు వాళ్లకు కొంచెం అతిశయోక్తిగా అనిపించినప్పటికీ అతని మాటల్ని ఎవరూ అనుమానించే సాహసం చేయలేదు. దానికి కారణం కశ్యపు చూడడానికి ముప్పై ఐదేళ్ల వయసున్న వాడిలా కనిపిస్తున్నప్పటికీ అతని అసలు వయసు కొన్ని వందల సంవత్సరాల పైనే ఉంటుంది. అతను ఇప్పటికే తన అనుభవంతో, జ్ఞానంతో సీక్రెట్ కింగ్డంలోని చాలామంది మేధావులను జయించాడు. అందుకే అతని మాటలకు ఎవరూ ఎదురు చెప్పే ధైర్యం చేయలేదు. త్వరలో మన సీక్రెట్ కింగ్డంలో ఒక గొప్ప నిపుణుడు ఉద్భవించబోతున్నట్లుగా కనిపిస్తుంది.
సాగర్ను చూస్తూ సంతోషంగా అన్నాడు కశ్యప్. ఆ మాటలు విని కొంతమంది సంతోషంతో చిరునవ్వు నవ్వితే మరికొంతమంది మాత్రం ఆ మాటలు వినడం ఇష్టం లేనట్లుగా సీరియస్గా చూశారు. ఇంత చిన్న వయసులోనే సాగర్ కల్టివేషన్ లెవెల్ హై స్టేజ్లో ఉంది. ఇక ఫ్యూచర్లో అతను ఎంతవరకు చేరుకుంటాడో ఎవరికీ తెలీదు. కానీ ప్రస్తుతం అతను లాంగ్వేజీ అకాడమీ స్టూడెంట్గా ఉండడంతో కశ్యప్, ముకుంద ఇద్దరూ అతన్ని అకాడమీలోనే ఉంచడానికి తమ ప్రయత్నం చేస్తారని అక్కడున్న వాళ్ళందరికీ అర్థమైంది. కాంపిటీషన్ పూర్తవడంతో సాగర్ స్టేజ్ దగ్గర నుండి తన క్లాసు వైపు వెళ్తున్నాడు. అతన్ని చూసి అందరూ తమకు తెలియకుండానే దారి ఇవ్వడం మొదలుపెట్టారు. భార్గవ్, చేతన్ల ముఖాలు అప్పటికే మాడిపోయాయి. రోజురోజుకి లాంగ్వేజీ అకాడమీలో సాగర్ ఇమేజ్ పెరిగిపోతూ ఉండడం వాళ్లకు నచ్చడం లేదు. కంగ్రాచులేషన్స్ సాగర్ అంటూ నీరజ తన పెద్ద పెద్ద కళ్ళతో ఆనందంగా క్లాస్లోకి ఇన్వైట్ చేసింది. ఆ మాటకు సాగర్ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. అప్పుడు ఆమె మెల్లగా, ఈ పోటీలో నువ్వు గెలవడం ఒక రకంగా మాకు అవసరం. నువ్వు కాసేపటి క్రితం చంద్రశేఖర్ విషయంలో హెల్ప్ చేస్తానని చెప్పావు. అలాగే దానికోసం ముందుగా ఈ కాంపిటీషన్ గెలవాలని మాకు కూడా తెలుసు. నీ వంతు ప్రయత్నంగా నువ్వు కాంపిటీషన్ గెలవడానికి చాలా ప్రయత్నించావు. అలాగే గెలిచావు. అందుకు మేం మీకు కృతజ్ఞతలు చెప్పాలి అని మనస్ఫూర్తిగా అంది. ఆ మాటలకు సాగర్ నవ్వుతూ, నాకు కృతజ్ఞతలు చెప్పడానికి బదులుగా ఎవరైనా నాకు మసాజ్ చేస్తే బావుంటుంది. అసలే ఆ నేత్రానంద్ చాలా బలంగా ఉన్నాడు. అతనితో పోరాడడానికి నా ఒళ్ళు హూనమైపోయింది అని ఒళ్ళు విరుచుకుంటూ అన్నాడు. ఆ మాటలు విని క్లాస్లోని స్టూడెంట్స్ అందరూ ఒక్క క్షణం ఆశ్చర్యపోయినా ఎవరూ ఏం మాట్లాడలేకపోయారు. ఒకవేళ ఇవే మాటలు సాగర్ ఈ కాంపిటీషన్కి ముందు మాట్లాడి ఉంటే అందరూ అతన్ని ఎగతాళి చేసి ఉండేవాళ్లు. కానీ కాంపిటీషన్లో అతని సత్తా చూసినా ఎవరూ కూడా అతనికి వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం చేయడం లేదు. దాంతో అప్పటి వరకు మౌనంగా ఉన్న కృతిక మెల్లగా వెనక్కి తిరిగి, నీకు అభ్యంతరం లేకపోతే నేను మసాజ్ చేస్తాను అని అంది. కృతిక నోటి నుండి ఆ మాటలు విని సాగర్ షాక్ అయ్యాడు. ఆమె ఎప్పుడూ పొగరుగా తలపైకెత్తి నిలబడే అమ్మాయి. కాని ఇప్పుడు మనకు మసాజ్ చేయడానికి సిద్ధపడిందంటే ఖచ్చితంగా అది తన తాతయ్య కోసమే అని అర్థం చేసుకున్న సాగర్ నవ్వుతూ తల అడ్డంగా ఊపి, నువ్వివన్నీ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు మీ తాతయ్య ఇద్దరూ మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి చెందినవాళ్లు. కాబట్టి మీకేం జరిగినా నేను చూస్తూ ఊరుకోను. మిమ్మల్ని కాపాడడం నా బాధ్యత అని క్లుప్తంగా చెప్పాడు.
అతని సంస్కారానికి కృతిక తలదించి thank you అని మాత్రమే చెప్పింది. కాని ఇంతకుముందు అతనితో రూడ్గా ప్రవర్తించినందుకు ఇప్పుడు తనలో తానే సిగ్గుపడింది. ఇంతలో పక్కనే ఉన్న మురారి సాగర్ చేతిపై చిన్నగా తట్టాడు. దాంతో సాగర్ వెంటనే తల తిప్పి, ఏమైంది బ్రో? ఇప్పుడు నువ్వు కూడా నన్ను మెచ్చుకుంటావా? అప్పుడే పొగడకు, ఇంకా చాలా రౌండ్స్ ఉన్నాయి. వాటిలో గెలిచిన తర్వాత అన్నిటికీ కలిపి ఒకేసారి పొగడొచ్చు. నీ పొగడ్తలు ప్రహసనాలు కాసేపు ఆపి ఒకసారి తల తిప్పి క్లాస్ రూమ్ డోర్ వైపు చూడు అంటూ కళ్ళెగరేస్తూ డోర్ వైపు చూపించాడు మురారి. దాంతో సాగర్ వెంటనే తల తిప్పి చూశాడు. అక్కడ కళ్ళ నిండా నీళ్లతో నిలబడి ఉంది అఖిల. ఆమెను చూడగానే సాగర్ ఒక్కసారిగా పైకి లేచి అఖిలా అంటూ బయటకు పరిగెత్తాడు. సాగర్ అంత భయపడుతూ బయటకి వెళ్లడం చూసి కాసేపటి క్రితం క్లాస్ మొత్తానికి అతనిపై ఉన్న అభిప్రాయం మళ్ళీ వెంటనే మారిపోయింది. దాంతో వాళ్ళంతా ఒక్క క్షణం పాటు ఈ కాకి ఫీనిక్స్ పక్షిలాగా మారిపోయిందని అనుకున్నాము, కాని ఈ కాకి ఎప్పటికీ మారదు అని ఎగతాళిగా అనుకున్నారు. అయినా సాగర్ వాళ్ళ చూపుల్ని పట్టించుకోకుండా అఖిల దగ్గరికి వెళ్ళి ఆమె గడ్డం పట్టుకుని పైకి లేపుతూ నీళ్లు నిండిన ఆమె కళ్ళను ప్రేమగా తుడుస్తూ, ఇప్పుడేమైందని నువ్వేడుస్తున్నావ్? నువ్వేడిస్తే నాకు నచ్చదని నీకు తెలీదా అని అన్నాడు. అఖిల ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెంటనే సాగర్ను హగ్ చేసుకుని, నీకేమవుతుందోనని ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఈ కాంపిటీషన్ చాలా ప్రమాదకరంగా ఉంది. దీంట్లో నువ్వు పార్టిసిపేట్ చేయడం అవసరమా అని అడిగింది. ఆ మాటలు విని సాగర్ హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది. దాంతో అతను అఖిల తలపై చిన్నగా నిమిరి, నాకేం కాదఖిల, నువ్వు భయపడకు, నేను బాగానే ఉన్నాను అని అన్నాడు. దాంతో అఖిల ఇంకేం చెప్పలేక, సరే, కానీ నీకేం కాకుండా చూసుకో, జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. ఇంతలో మొదటి రౌండ్ పోటీ ముగిసింది. ఇప్పుడు సెకండ్ రౌండ్లో పార్టిసిపేట్ చేయబోతున్న వాళ్ళ పేర్లు ప్రకటించబోతున్నాం అంటూ మైక్లో అనౌన్స్మెంట్ వినిపించింది. దాంతో అందరూ ఆ పేర్ల కోసం ఆతృతగా ఎదురుచూశారు. అప్పుడు మైక్లో బుక్ సెక్టార్కు చెందిన నేత్రానంద్ వర్సెస్ పెయింటింగ్ సెక్టార్కు చెందిన ధర్మేంద్ర, అలాగే డ్రాగన్ సెక్టార్కి చెందిన అర్జున్ వర్సెస్ లాంగ్వేజీ అకాడమీకి చెందిన సాగర్ పోటీ పడబోతున్నారు అని ప్రకటించారు. కాంపిటీషన్ సెకండ్ రౌండ్లో ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయి? కిల్లింగ్ కాంట్రాక్ట్ కాంపిటీషన్లో ఎవరు గెలవబోతున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.